So hi hello YouTube family. So నేను మీ Sohail Khan vmd. So మొత్తం రోడ్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత తీస్తున్న వీడియో. దాదాపు ఒక 3 నెలలు, ఒక 3 నెలల తర్వాత మళ్ళా మా వేములవాడ వీడియో అయితే నేను తీస్తున్నా. సో మొత్తానికైతే ఇక్కడ చూసుకోవచ్చు, రోడ్ మాత్రం మొత్తం ఏ విధంగా కూలగొట్టినాక మొత్తం ఇల్లులు పోయినాక ఎట్లా కనిపిస్తుందో చూడండి. సో ఇంకా రోడ్ వేయకముందు ఎట్లుంది, రోడ్ వేస్తే మాత్రం ఇంకా మస్తు ఉంటది. సో ఇది 80 ఫీట్లు కొట్టిర్రు. అప్పుడు కూడా చెప్పిన మీకు పాత వీడియోలో, ఇప్పుడు కూడా చెప్తున్నా, 80 ఫీట్లు రోడ్ వెడల్పు అయితే అవుతుంది. మొత్తం ఇగో చూడు, ఎక్కడికక్కడ వీగినాయి బిల్డింగ్లు. ఇగో మా ఇల్లు అయితే మీకు తెలిసే ఉంటది, మా ఇల్లు మొత్తం సగం వీగింది. సో ఇదంతా చూసుకోవచ్చు, మొత్తం ఏడి కాడికి పోయింది. సో ఇది టెంపుల్ కు వెళ్ళే మెయిన్ దారి అన్నమాట. సో ఈ దారి నుంచే శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వెళ్తారు. సో ఇది మెయిన్ రోడ్ అంటారు, మటన్ మార్కెట్ ఏరియా, ఇది మెయిన్ రోడ్ అన్నమాట. సో చూడు మొత్తం ఇప్పుడు పార్కింగ్, చాలా మంది ఇప్పుడు బండ్లు పెట్టుకుంటారు ఈడ. సో ఇంకా ఈ రోడ్ అయినాక మాత్రం మస్తు ఉంటది. సో వ్యూ ఎట్లుంటది అంటే టెంపుల్ కు వెళ్ళే రోడే మస్తు అద్భుతంగా ఉంటది. సో ఇటు చూడొచ్చు. సో చూడు ఈ టెంపుల్ ఈ నుంచి మంచిగా ఎంత క్లియర్ కనిపిస్తుందో. ఇంకా ఇవంతా పోయినాక రోడ్ అయినాక ఎంత మంచిగా కనిపిస్తుందో చూడు. సో ఇప్పుడైతే నేనైతే శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాను. సో వేములవాడలో కన్స్ట్రక్షన్, గుడి కన్స్ట్రక్షన్ అయితే చాలు అయిపోయింది అన్నమాట. సో గుడి కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో ఆ కన్స్ట్రక్షన్ అయితే చాలా అయింది. ఇప్పుడు మన వేములవాడ రాజన్న గుడి మొత్తం కొత్తగా నిర్మాణం చేస్తుర్రు. సో ఆల్రెడీ వర్క్స్ అయితే చాలా అయిపోయినాయి రాజన్న గుడి వర్క్స్ అయితే. సో ఒకసారి రైట్ సైడ్ అయితే చూసుకోవచ్చు, ఇదంతా కూలగొట్టేసారు అన్నమాట. సో మీద చూడుర్రి ఒకసారి, జేసీబీ తోటి కూలగొడుతుర్రు. సో మీద చూడుర్రి, హిటాచి పెట్టి మొత్తం కూలగొడుతుర్రు. సో ఇదంతా కూలగొట్టేసిర్రు అన్నమాట. సో మొత్తం ఇప్పుడైతే మన వేములవాడ ఒక రేంజ్ లో కాబోతుంది. ఒక 3 ఏళ్ళ మనము ఎట్లా అంటే ఒక వేములవాడని, అద్భుతంగా ఉన్న వేములవాడని చూసుకోవచ్చు. సో ఇప్పటికి అప్పటికి చాలా డిఫరెంట్ ఉంటది.
సో ఇప్పుడు ఉన్నటువంటి వేములవాడ ఒక మూడేళ్ల తర్వాత చూసిన వాళ్ళు అయితే మామూలుగా అది కాదు. సో ఎందుకంటున్నా అంటే, సో వేములవాడ మొత్తం డెవలప్ అవుతుంది. వేములవాడ మొత్తం గుడి మొత్తం కొత్తగా చేపిస్తుర్రు. నిర్మాణం అంతా చాలా అయిపోయింది. సో ఇదంతా చూడు, అంతా కొట్టేసిర్రు. సో మీద మీకు ఒకసారి చూపిస్తా చూడుర్రి. సో మీద పనులు ఎట్లా నడుస్తున్నాయో మీకు చూపిస్తా. సో ఫైనల్లీ టెంపుల్ మీదికైతే వచ్చిన అన్నమాట. సో ఇక్కడ నుంచి స్ట్రేట్ గా నేనైతే మీదికైతే వచ్చేసిన. సో ఇప్పుడు మన వేములవాడ రాజన్న గుడి కన్స్ట్రక్షన్ అయితే చాలు చేసారు అన్నమాట. మీకు ఇప్పుడు చూపిస్తా వర్క్ ఎక్కడ దాకా వచ్చింది ఏంది. సో నేను ఒక 3 మంత్స్ ఏమో వేములవాడ మీద వీడియోస్ చేయక, సో ఇప్పుడు చేస్తున్నా 3 మంత్స్ తర్వాత. సో అటైతే చూసుకోవచ్చు. సో అటు కూలగొడుతుర్రు అన్నమాట. మొత్తం అటు చూడుర్రి నిర్మాణం అంతా. సో సలాకలు అయితే చూసుకోవచ్చు, మొత్తం ట్రాక్టర్లు అయితే వేస్తుర్రు, అంతా కట్ చేస్తుర్రు అన్నమాట. ప్రస్తుతానికి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం మీద అయితే ఉన్నాను. సో ఇది ఇంకా ఎంత చూసుకోవచ్చు, మన వేములవాడ మంచిగా ఒక రేంజ్ లో వెళ్ళబోతుంది. ఎట్లా అంటే యాదాద్రి భువనగిరి యాదాద్రి టెంపుల్ ఎట్లయిందో, సో మన వేములవాడ పోతాం అట్లా కాబోతుంది. సో అటు వర్క్ చూసుకోర్రి, వర్క్ అయితే నడుస్తుంది అన్నమాట. సో ఆల్రెడీ రోడ్ వైండింగ్ అయితే అవుతుంది. సో మొత్తం రోడ్ ఎక్కడికక్కడ క్లీన్ చేసేసిర్రు. సో మొన్నటి దాకా మొత్తం మట్టి ఉండే అంతా తీసేసిర్రు. రోడ్ మాత్రం పని అయితే అవుతుంది. సో ఇప్పుడు టెంపుల్ దిగుతాం ఉంది, అది చూసుకోర్రి.
సో టెంపుల్ వర్క్ అయితే టెంపుల్ మొత్తం ఎట్లా అంటే ఒక కొత్తగా ఒక మంచి రేంజ్ గా చేయబోతుర్రు. రాజన్న ఆలయాన్ని మంచిగా డెవలప్మెంట్ చేస్తుర్రు. సో కొంచెం ఇప్పుడు టైం తగులుతుంది ఈ ఆలయం అయ్యేసరికి. సో వేములవాడ రాజన్న గుడి అంటే చాలా మందికి తెలిసే ఉంటది. ఎందుకంటే 4 కోట్ల ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు వేములవాడ దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం. So thank you for watching. Sohail Khan అనే యూట్యూబ్ ఛానల్ ని వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేసుకోరి, షేర్ చేసుకోరి.